మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్లలో కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నల్లపోచమ్మ బోనాల ఉత్సవాలు గ్రామ పెద్దల సహకారంతో గత 24 సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా బోనాల ఉత్సవాలు జరుపుకుంటున్నామని అన్నారు. నల్లపోచమ్మ తల్లి దీవెనలు గ్రామ ప్రజలందరిపై ఉండాలని, సకల సౌభాగ్యాలు కలిగించాలని అమ్మవారిని వేడుకుంటున్నామని అన్నారు.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ చెంగిచెర్ల గ్రామంలో గత 20 సంవత్సరాలుగా మేము కుటుంబ సంఘం ఆధ్వర్యంలో బోనాలు అంగరంగ వైభవంగా నల్లపోచమ్మ అమ్మవారికి తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇంత పెద్ద ఎత్తున ఈ కుటుంబ బాంధవాలు మాకు సహకరించి అందరూ గ్రామ పెద్దలు అందరి సహకారంతో అమ్మవారికి బోనాలు సమర్పించడానికి బయలుదేరినాము. దీనికి బోనాలు అమ్మవారు ఎల్లవేళలా అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ దీనికి సహకరిస్తూ మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు.
పూర్వ గ్రామ పంచాయతీ ఉండే ఈ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో గత 24 సంవత్సరాల నుంచి మా చెంగిచెర్ల గ్రామంలో మేము ఈ బీరప్ప వారి నల్లపోచమ్మ బోనాల ఉత్సవం నిర్వహిస్తున్నాం. మాకు దీన్ని సహకరిస్తున్న మా గ్రామ పెద్దలు మరియు మీడియా మిత్రులు, మా ఊరి విలేజ్ అధ్యక్షులు అందరూ మాకు శత విధాలుగా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ ప్రతి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మా ఎల్లవేళ అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని మేము గత 24 సంవత్సరాల నుంచి ఈ బోడుప్పల్ కార్పొరేషన్ చెంగిచెర్ల విలేజ్లో మేము బోనాలు నిర్వహిస్తున్నాము. మా అందరికీ మా యొక్క గ్రామ పెద్దలు మరియు అందరి సహకారాలతోని కుర్మ సంఘం, మా కుర్మ మిత్రులు, కుల బాంధవులు అందరూ సహకారంతో ముందుకు పోతున్నాం. మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఈ నల్లపోచమ్మ దీవెనలు మా అందరి మీద ఉండాలని, అందరికీ మంచి సకల సౌకర్యాలు కలిగించాలని ఈ అమ్మవారిని వేడుకుంటున్నాం. దీనికి సహకరిస్తున్న మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు, మా గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు. అందరి సహకారంతో ముందుకెళ్తున్నాం.